ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. దాదాపుగా మనము ప్రతి మాసంలో చెప్పుకునేటువంటి ఒక మంచి విషయాల గురించి చెప్పుకొని ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉన్నటువంటి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనము ఒక మంచి మాట, ముఖ్యంగా ఈ మధ్య పిల్లలందరూ కూడా కేవలం రాత్రి సమయంలో ఎక్కువగా చదువుకుంటూ పగటిపూట ఆలస్యంగా లేవడం వల్ల వాళ్ళలో చాలా రకమైనటువంటి ఇబ్బందులకి, అనారోగ్యాలకు గురవుతున్నారు. ముఖ్యంగా విద్యా సంబంధ విషయంలోనే ఆలస్యంగా పడుకొని లేటుగా లేచి మీరు కళాశాల వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా చాలా ఇబ్బందులు పడుతుంటారు. అక్కడ సబ్జెక్ట్ మీకు అర్థం కాకపోవడం, లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ చెప్పేది మీకు అర్థం అవ్వదు అన్న విషయాన్ని గుర్తించండి. పెందలాడే పడుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. అలాంటప్పుడు మాత్రమే మనకి ప్రశాంతంగా ఉంటుంది. రోజు మొత్తం కూడా మనకి చాలా చైతన్యవంతం, అంటే దాని ఒక ఎనర్జీ లెవెల్స్ బాగా ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా రాత్రిళ్ళు కాకుండా తెల్లవారుజామున లేచినట్టయితే, అంటే నాలుగు నాలుగున్నర మధ్యలో లేచి చదువుకున్నట్టయితే చదువు వంటబడుతుంది. అలాగే మనకి కళాశాలకి, స్కూల్కి వెళ్ళినప్పుడు విషయ అవగాహన ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. రెండవది, పిల్లల్లోనే ఈ మధ్య వ్యతిరేక భావనలు, అంటే తల్లిదండ్రుల్ని వ్యతిరేకిస్తేనే గొప్పవాళ్ళం అనుకునేటువంటి స్థాయికి వెళ్ళిపోయారు. తల్లిదండ్రులు ఏది తినమన్నా వ్యతిరేకించడం, ఏది చదువుకోమన్నా వ్యతిరేకించడం, ఫోన్ వద్దన్నా వ్యతిరేకించడం, ట్యాబ్ ఎక్కువ చూడొద్దన్నా వ్యతిరేకించడం. ఇది మీరు మీరు పెద్దగా అయిన తర్వాత మీకు ఉన్నటువంటి ఇప్పుడు జరిగినటువంటి అనుభవం అప్పుడు తెలిసి వస్తుంది. అయ్యో, నా తల్లిదండ్రులు చెప్పినప్పుడు నేను వాళ్ళు వ్యతిరేకించానే, ధూర్తుగా ప్రవర్తించానే అన్నటువంటి భావన కలుగుతుంది. అటువంటి భావనకు వెళ్ళకండి. తల్లిదండ్రులు చెప్పేటువంటి ప్రతి విషయం కూడా more than ninety five percent మీకు అనుకూలవంతమైనటువంటి సూచనలు చేస్తారు. ఈ విషయాన్ని ముందుగా మీరు తెలుసుకొని జీవితాన్ని మంచి తీరుగా మలుచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే విద్యార్థి దశ అక్కడ ఉపాధ్యాయులు, లెక్చరర్స్ చెప్పేటువంటి విషయాలతో పాటు తల్లిదండ్రులు అనేటువంటి గురువులు చెప్పే విషయమే గొప్పదైనది. కాబట్టి మీరు జీవిత పాఠాలు నేర్చుకోవాలంటే, జీవితంలో ఎదగాలంటే తల్లిదండ్రుల మాట మాత్రమే వినండి. స్నేహితులు వద్దని చెప్పట్లే, స్నేహితులతో ఉండాలి, సరదాగా ఆడుకోవాలి, కాస్త గిల్లి గజ్జాలు పెట్టుకోవాలి. బట్ మళ్ళీ మీరు ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి. తల్లిదండ్రులతో ఎక్కడికైనా సరే తల్లిదండ్రులకి ముందు వరుసలో నిలబడాలి. వాళ్ళకి పెద్దగా అయిన తర్వాత మేము మీకున్నాము అన్న భరోసా కలిగించే ప్రయత్నం చేయాలి. కానీ ఇప్పుడు యువత అంతా కూడా బీటెక్లో ఒక రకమైనటువంటి ప్రేమ కలాపాలు, మద్యపాన సేవనలు, అనవసర వివాదాలు, గ్యాంగ్స్టర్స్, రేజింగ్లు, రైడింగ్లు, ఇవన్నీ కూడా మంచిది కాదు. అలాగే మొన్న కొంతమంది కళాశాలలు దాదాపుగా నలభై యాభై మందిని ఒకేసారి ఈ ర్యాగింగ్ చేయడం వల్ల వాళ్ళందరినీ సస్పెండ్ చేసినట్టుగా మనకు తెలిసింది, వార్తలు వచ్చాయి. దయచేసి మీరందరూ కూడా తోటి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళని అవమానించడం అనేది మంచి పద్ధతి కాదు. ర్యాగింగ్ భూతానికి దూరంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అలాగే మనకి తొందరలోనే ఎన్నికల నోటిఫికేషన్ ఈ నెలలో విడుదలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీకు ఈ గత తెలంగాణ జరిగినటువంటి ఎన్నికల్లో ఓటు వేయనటువంటి అసమర్థులు, ఓటు వేయలేకపోయినటువంటి సమర్థులు కూడా కనీసం రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో, ఆంధ్రాలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో తప్పకుండా పాలు పంచుకోండి. ఓటు అనేటువంటి ఆయుధాన్ని వినియోగించండి. అసమర్థులుగా మిగిలిపోకండి. మీరు భారతదేశ పౌరులుగా తప్పకుండా మీరు ఓటు వేస్తారని కోరుకుంటూ, పిల్లలు కూడా మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని ఉన్నత స్థాయిలో ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది మీకు చెప్పేటువంటి మంచి విషయం తప్ప సోది కాదన్న విషయాన్ని గుర్తించండి. తప్పకుండా తల్లిదండ్రుల యొక్క క్షేమ యోగాలు మీ అభివృద్ధిని కాంక్షిస్తూ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో కన్యా రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి? దాదాపుగా ఈ రాశి వారికి అంటే మరి ఈ మాసం మొత్తంలో కూడా పూర్తి స్థాయి నెగిటివ్ ఉన్నటువంటి ఫలితాలు ఈ ఒక్క రాశి బాగా కనపడుతోంది. అంటే ఇప్పటివరకైతే ఈ ఒక్క రాశి కనపడుతోంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగలేదు అంటే ఏదో ఒక రోజు మీకు అదృష్టం బాగుంటుంది, ధనం వస్తుంది, రోజువారీ ఫలితాల్లో తొమ్మిది గ్రహాల యొక్క అనుగ్రహం ఉండవచ్చు. కానీ ఓవరాల్గా ముప్పై రోజులు చూసినప్పుడు ఒక వారమేమో రవి బాలేడు, ఒక వారమేమో శుక్రుడు బాలేడు, ఒక వారమేమో చంద్రుడు బాలేడు. అంటే ఇలా ఒక్కొక్కసారి మీకు గ్రహాల యొక్క ప్రభావం మీకు తక్కువగా ఉండడం వల్ల ముఖ్యంగా వీరికి ఈ మాసం మొత్తం కూడా అనారోగ్య మాసంగా చెప్పబడుతోంది. బాబాయ్ మొదలెట్టాడు రా, పలానా ఆయన మంచి చెప్పాడు, అసలు వీడు ఎప్పుడు కూడా కన్యారాశి వారికి నెగిటివ్ చెప్తాడు, అసలు వీడంతా సోది ఎక్కువ వీడి దగ్గర అనేటువంటి వ్యక్తులు చాలామంది ఉండొచ్చు. పర్వాలేదు, మంచిగా ఎవరు చెప్పారో మీకు డబ్బా కొట్టారో వారి దగ్గరికి హాయిగా వెళ్ళి మీరు హాయిగా మీరు ఆయన చెప్పినటువంటి ఆవిడ కానీ, ఇవాళ రేపు అందరూ కూడా డిఫరెంట్. మొన్న ఒక ఫలితాలు చూశాను ఒకటి, జనవరి మాసంలో ఎలా ఉంటుందని చెప్పేసి ఒక ఆవిడ జాతకాలు చెప్తున్నారు. మకర సంక్రమణం పద్నాలుగో తారీఖు అని చెప్పారు. ఎలా చెప్తారు? మకర సంక్రమణం మీకు పద్నాలుగో తారీఖు జనవరి ఎలా వచ్చింది? జనవరి పద్నాలుగో తేదీ రాత్రి రెండు గంటల యాభై ఆరు నిమిషాలకి సంక్రమణం అయితే పద్నాలుగో తారీఖు సంక్రమణం ఎలా అవుతుంది? సూర్యోదయంతో ఉన్నటువంటిదే సంక్రమణం. అది కూడా తెలియకుండా జ్యోతిష్కులు అయిపోయారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇక మంత్రాలు చదువుతారు. అసలు ఆ మంత్రాలకి అక్షరాలు మింగేయడం, దీనిని అక్షర దోషం అంటారు, మంత్రదోషం. ఇటువంటివి జాతకాలు విన్నప్పుడే కంపరం పుడుతుంది నాకు. ఆమె నాకు కొన్ని మంత్రాలు వచ్చినా ఎప్పుడు నేను మంత్రాలు చదవను, ఎందుకంటే ఎక్కడో దగ్గర స్వరలోపం వచ్చిందనుకో కంపల్సరీగా నా గురువులు చూసి ఏంట్రా స్వరం తప్పు చెప్తున్నావు అని చెప్పి నన్ను వాయిస్తారు. సరే, కాబట్టి అలాంటి వాళ్ళవి మీకు డబ్బా కొట్టినటువంటి ఫలితాలు చూడవచ్చు, నాకు అభ్యంతరం లేదు, నేనేమీ అనుకోను దాని గురించి. రైట్, ప్రస్తుతానికి కన్యా రాశి వారికి మొదటి వారంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, వ్యవహార భంగాలు, చెప్పుడు మాటలు వినడం వల్ల ఇబ్బందులు. అలాగే మొదటి వారంలోనే అనారోగ్య సూచన ఎక్కువగా ఉంది. ఈ మొదటి వారంలో పడుతున్న అనారోగ్య సూచన మిగిలిన మూడు వారాల మీద కూడా ఎఫెక్ట్ ఉంది. ఎందుకు? అనారోగ్యం వల్ల పనులు పోస్ట్పోన్ అవ్వడం, ఉద్యోగ భంగం పొందుకోవడం, ఆర్థిక నష్టాన్ని పొందుకోవడం, వస్తువులు చేజారిపోవడం, కాంట్రాక్టులు చేజారిపోవడం, ఇలాంటివన్నీ కూడా మొదటి వారం తీవ్రమైనటువంటి వ్యతిరేకంగా ఉందా. మిగిలిన మూడు వారాలు యావరేజ్ ఫలితాలు ఉన్నాయి. మిగిలిన మూడు వారాలు రెండు మూడు నాలుగు వారాలు యావరేజ్ ఫలితాలు ఉన్నాయి. ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే వీరికి కొత్త ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు రెండో వారంలో ప్రయత్నం చేయండి. అంటే మొన్ననే డి డిసెంబర్లో చదువు అయిపోయిందండి, జనవరిలో కాస్త నేను వెసులుబాటు చూసుకొని ఫిబ్రవరిలో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాను లేదా వివాహ ప్రయత్నాలు చేస్తున్నాను వారికి రెండో వారంలో ప్రయత్నం చేయండి, అది అనుకూలంగా ఉంటుంది. అంటే కొత్త ప్రయత్నాలు ఏవైనా సరే అనుకుంటుంది. అలాగే పాత ప్రయ ఆల్రెడీ పాతవి జరుగుతున్నాయి, వ్యాపారం కానీ ఉద్యోగం కానీ వ్యవహారం కానీ, మొదటి వారంలోనే ఎవడో ఒకడు వస్తాడు మీకు లంచం ఇవ్వడానికి. మీరు చేసేటువంటి పాతిక లక్షల కాంట్రాక్ట్ చెక్ పాస్ చేయాలంటే వాడు వచ్చి అంటాడు ఫైవ్ పర్సెంట్ మీకు ఇచ్చేస్తాను స్వామి, సంతకం పెట్టేయండి అంటాడు. జీవితం మొత్తంలో కూడా నష్టపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మొదటి వారంలోనే దెబ్బ తగులుతుంది కాబట్టి జాగ్రత్త. మొదటి వారంలో ఉద్యోగం పోతే ఉంది, పోలీస్ స్టేషను, డబ్బులు ఖర్చు, బెయిలు, ఇవన్నీ కూడా మన తలకాయ నొప్పి ఎక్కువగా ఉంటుంది, అంతే కదా. కాబట్టి మనం మొదటి వారంలోనే జాగ్రత్తగా ఉంటే మిగిలిన మూడు వారాలు మనకి యావరేజ్ ఫలితాలు కాబట్టి జాగ్రత్తగా పాటిస్తూ మన కార్యాచరణ తీసుకెళ్తే మంచిది. అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఉంటే రెండో వారం కానీ నాలుగో వారం పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మొదటి వారం మాత్రం పెట్టుకోకూడదు. అకాడమిక్ ఎడ్యుకేషన్ తప్పదు, పరీక్షలు కనుక తప్పకుండా ఉన్నట్టయితే జాగ్రత్త పాటించండి. రెండు మూడు నాలుగు వారాలు అయితే శ్రమ తగిన ఫలితం ఉంది, కానీ కొంత శ్రమ పడాల్సిన అవసరం ఉంటుంది. మొదటి వారంలో శ్రమ పడినా సరే మతిమరుపు వల్ల కావచ్చు, బండి ఆగిపోవడం వల్ల కావచ్చు, సరైన సమయానికి వెళ్ళకపోవడం కావచ్చు, ఏదైనా ఇబ్బంది కలిగే సూచనలు మాత్రం చాలా ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల, గుప్త నిధుల వల్ల మొదటి వారంలో నష్టం. మూడో వారంలో కొద్దిగా బెటర్మెంట్, పర్వాలేదు. అంటే దీర్ఘకాలికమైన పెట్టుబడి పెడితే మీకు లాభం. సినిమా రంగంలో వ్యాపారం నాలుగో వారంలో అనుకూలంగా ఉంటుంది. కళాకారుల క్రీడాకారులకి రెండో వారంలో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో మూడో వారం మాత్రమే బాగుంది. ఇక ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, అలాగే హాస్పిటల్ సంబంధించిన వ్యాపారం కానివ్వండి, అంటే మెడికల్ వ్యాపారం కానివ్వండి, మొదటి వారంలో నష్టాన్ని చవిచూస్తూ రెండో వారంలో కొద్దిగా బెటర్మెంట్ సాధిస్తూ నాలుగో వారంలో మంచి లాభాలు పొందుకుంటారు. అలాగే వస్త్ర వ్యాపారంలోనూ, అలాగే ఈ మెడికల్ సంబంధించిన వ్యాపారంలోనూ, హాస్పిటల్స్ కానీ ఏదైనా ఏదైనా రసాయన కర్మాగారాల్లో అగ్ని ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వస్త్రాలయ ఇటువంటి వ్యవస్థల వాళ్ళు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించడం మంచిది. అలాగే ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి మొదటి వారం తప్ప మిగిలిన వారాల్లో లాభాలు ఉన్నాయి. రైతన్నలకి అనుకూలమైన శుభయోగమే ఉంటుంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో రెండు మూడు నాలుగు వారాల్లో లాభాలు పొందుకునే అవకాశం. బట్ చిట్ ఫండ్ ఫైనాన్స్ లాంటి వ్యవస్థల్లో ఈ మాసం వ్యాపార నిమిత్తమై కస్టమర్స్ నుంచి యజమానులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యవస్థ నుంచి కస్టమర్స్ కూడా జాగ్రత్తగా ఉండాలి. జనవరిలో చీటిపాట పాడేశానండి, ఫిబ్రవరి డబ్బులు వచ్చేస్తాయి, నేను మార్చి ఫస్ట్ వీక్లో అమ్మాయి పెళ్లి చేస్తాను, అబ్బాయి పెళ్లి చేసేస్తాను అనుకున్న వారికి రిక్త హస్తాలు అంటే ఖాళీ చేతులు కనపడే అవకాశం ఉంటుంది. అంటే ఈ చిట్ ఫండ్ మీద పూర్తిగా ఆధారపడకండి. మేబీ వచ్చే మంత్ రావచ్చు మీ ధనం మీకు, కానీ ఈ నెలలో మాత్రం వస్తాయి అనుకున్న దాని మీద ఆధారపడితే మాత్రం మీకు రిక్తహస్తాలు కనబడతాయి. కాబట్టి అటువంటి వాటికి మీరు అటువంటి వేరే మార్గం కూడా, అంటే ఏదైనా సరే ఆపద కోసం ఇంకొక మార్గాన్ని కూడా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది, లేదా ఇబ్బందులు పడతారు. అలాగే తల్లిదండ్రులతో సఖ్యత బాగానే ఉంటుంది. ఆస్తి పంపకాల్లో మొదటి వారంలో గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే విదేశాలకు వెళ్ళే నిమిత్తం చేసే ప్రయత్నాలు మీరు మూడో వారం చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో ఉన్నవారు స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలు వెళ్ళగలిగే వీసా కోసం కాస్త ఎదురు చూడక తప్పదు. మార్చి నెలలో అటువంటి ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉండే ప్రయత్నాలు ఉంటాయి. ఇక చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, అలాగే నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను రెండు మూడు నాలుగు వారాల్లో సామాన్య శుభ ఫలితాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. జాగ్రత్త. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కొంత ఇబ్బందికర వాతావరణంతో ప్రారంభమై అనుకూలవంతమైన శుభయోగాన్ని పొందుకునే తరుణంగా చెప్పవచ్చును. ఇక ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఒకటి రెండు వారాల్లో తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టం, అవమానం, మీ టార్గెట్ రీచ్ అయ్యేటువంటి అవకాశం లేదు. మూడు నాలుగు వారాల్లో ఈ ఎల్ఐసి మెడికల్ రిప్రజెంటేటివ్స్కి, అలాగే బ్యాంకింగ్ సెక్టార్ పనిచేసే వారికి, తప్పకుండా ఈ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఏజెంట్లకి అనుకూలవంతమైనటువంటి వ్యాపారాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు. ఇక సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి ఈ మాసం మొత్తం కూడా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఎక్కడ నోరు అతిగా మెదపొద్దు, మౌనం సదా శ్రేష్టం. అవతల వాళ్ళు చెప్పింది విన్నామా, రికార్డ్ చేశామా, కంటెంట్ పెట్టామా, అంతే తప్ప అవతల వాడు ఒకటి చెప్పి మీరు ఇంకొకటి చెప్తే తప్పకుండా మీ మీద పరువు నష్టం దావా ఉంటుంది, మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి విలేకరులు జాగ్రత్తగా ఉండండి. అలాగే సినిమా రంగంలో కూడా ఈ హీరో హీరోయిన్లు ఈ ఇచ్చినటువంటి డేట్స్ని జరుపుకునే ప్రయత్నం చేయకండి. అంటే సర్దుబాటు చేసుకుందామని చెప్పేసి ఇంకో సినిమా ఒప్పుకుంటే ప్రమాదంలో పడతారు. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. జ్యోతిష్య పండితులకి మొదటి వారంలో తీవ్ర అవమానాలు. ఎక్కడైనా సరే టీవీ ఛానల్స్లో మాట్లాడుతున్నప్పుడు వెనక ముందు ఆలోచించి మాట్లాడండి. కొద్దిమంది దుష్ట శక్తుల యొక్క ప్రభావం, జిమ్మిక్కులు, మాటల గారడితో మిమ్మల్ని మీ దేవుడే లేడన్నటువంటి మీ జ్యోతిష్యం తప్పు అనేటువంటి సూచన ఉంటుంది. అందులో మీరు బలి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటికి దూరంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి, లేదా ఇబ్బందులు పడతారు. ఏదేమైనా రెండు మూడు నాలుగు వారాల్లో సామాన్య ఫలితాలుగా ఉన్నాయి కాబట్టి విద్య, ఉద్యోగ, వ్యాపార నిమిత్తం కానీ ఇతరత్ర విషయాల్లో కానీ జాగ్రత్త ఉండండి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకపోవడం మంచిది నెల మొత్తం కూడా. రైతన్న మొదటి వారంలో కొంత నకిలీ విత్తనాలు బెడద ఉంటుంది, జాగ్రత్త. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో కూడా మూడు నాలుగు వారాల్లో మాత్రమే అనుకూలమైన శుభపరిణామాలు ఉంటాయి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగస్తులకి అధిక ఒత్తిడి ఉంటుంది. ఏదేమైనా నాలుగో వారంలో ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు. కుటుంబ పరిస్థితులకి మీరు జాగ్రత్తగా అంటే భిన్నంగా ప్రవర్తించకండి. పెద్దవాళ్ళతో జాగ్రత్తగా ఉంటూ ప్రేమ కలాపాలలో మీరు వెళ్లకుండా, విద్యా విషయాలు అనుకూలంగా చూసుకుంటూ, పెద్దల మాటలు వింటూ, కోర్టు వివాదాల జోరుకు వెళ్లకుండా ఉంటే మీకు ఈ మాసం మొత్తం మంచిది. మరి ఈ మాసం మనం తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ, లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదువుకుంటూ, రాహు, బుధ, చంద్రగ్రహ, అలాగే శుక్రగ్రహ, కుజగ్రహ అష్టోత్తరాలు చదువుకుంటూ భగవద్గీత పారాయణం చేసుకోవడం వల్ల చాలా మంచి ప్రయోజనం. సౌందర్యలహరి నిరంతరం చదువుతుండండి, తప్పకుండా మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ మాసం ప్రతి మాసం కూడా అనుకూలవంతమైన శుభయోగాల పరంపర కొనసాగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.